చికెన్ పకోడా అంటే ఎవరికి ఇష్టం అని ఉండదు. ఆల్మోస్ట్ చికెన్ లవర్స్కి అందరికీ చికెన్ పకోడా అంటే క్రేజ్ ఉంటుంది. ఇప్పుడైతే చికెన్ పకోడాకి అల్లం తెల్లగడ్డ అప్పటికప్పటికి రోట్లో నూరుకుంది అయితే ఇంకా బాగుంటుంది. బోను బోన్లెస్ రెండు చికెన్లు తీసుకున్నాను. దాన్ని బాగా నీట్గా కడిగి దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ధనియాల పొడి యాడ్ చేశాను. దీంట్లోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత కారం మంచి క్వాలిటీ అయిన స్పైసీగా ఉండే కారం యాడ్ చేసుకున్నాను. చికెన్ అంటే ఆల్మోస్ట్ అందరికీ క్రేజ్ ఉంటుంది కదా, ఎమ్మీ ఎమ్మీగా కూడా ఉంటుంది కదా. ఇప్పుడైతే గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. దీంట్లోకి మొక్కజొన్న పిండి కూడా యాడ్ చేసుకోండి. మొక్కజొన్న పిండి కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం food colour, orange colour add చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము చూడండి కలర్ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే దీంట్లోకి మన ఎగ్ కొట్టి వేద్దామా. ఎగ్ కొట్టేసిన తర్వాత మీ క్వాంటిటీ బట్టి మీరు వేసుకోండి. నేను హాఫ్ కేజీ చికెన్కి అయితే వన్ ఎగ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈక్వల్గా అన్నిటిని కలిపేసుకుందాం. చూడండి వైట్, రెడ్, గ్రీన్, అబ్బో ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు సుకుమారంగా కొత్తిమీర కరు తరుక్కుందామా. ఎంత చిన్నగా తరుక్కుంటే అంత బెనిఫిట్స్ ఉంటాయి. ఏమంటే మళ్ళీ ఆకులు ఆకులుగా ఉండకూడదు కదా. దాంట్లోకి నిమ్మ చెక్క కూడా ఒకటి యాడ్ చేసుకుందాం. నిమ్మ చెక్క కొత్తిమీర రెండింటిని కూడా మనం ఇందాక కలుపుకున్న మిశ్రమంలో వేసేసేద్దాం. నిమ్మ చెక్క చూడండి క్వాలిటీది అయింది తీసుకోండి. కొన్ని అయితే నిమ్మకాయలు చెడిపోయి ఉంటాయి, అలాంటిది వాడబాకండి. ఇప్పుడైతే మన కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే హోమ్ స్టైల్ ఈ పకోడా అయితే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. నేనైతే కొంచెం లివర్ కూడా తీసుకున్నాను, ఎందుకంటే బాగుంటుంది కదా తినేదానికి మధ్య మధ్యలో. అందుకోసం అయితే లివర్ కూడా తీసుకొని అన్నిటిని మళ్ళీ ఇంకొకసారి వేసి అలా ఇలా ఇలా అలా అంతటిని కలిపేసుకున్నామనుకో, ఒక ఇరవై నిమిషాలు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అలా వదిలేసినామనుకోండి ఎంత బాగుంటుంది. వాటర్ గట్రా ఏమి వేయాల్సిన అవసరం లేదు, దీంట్లోనే వాటర్ ఉంటుంది. వాటర్ ఎక్కువ వేసుకున్నామనుకోండి మసాలాని వదిలేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఒక ఇరవై నిమిషాలు అలా పెట్టినాక ఇదిగోండి మ్యారినేషన్ అయిన చికెన్ ఆయిల్ అయితే హై హై ఫ్లేమ్లో పెట్టుకొని సుతమారంగా చిన్నగా వేయండి, చిటకలు పైన పడకుండా ఉంటుంది కదా. టూ కోటింగ్స్ పడ్డది అనుకో చికెన్ ఒక హాఫ్ కుక్ అయిన తర్వాత పక్కకి పెట్టేసి మళ్ళీ ఇంకో కోటింగ్ వేసుకున్నామంటే చికెన్ ఈక్వల్గా కుక్ అవుతుంది. ఇప్పుడైతే మనం టిష్యూ వేసేసుకొని దాని మీదకి మన పకోడా కర్ర కర్రలాడే పకోడా అలా వేసినామంటే ఇది హోమ్ స్టైల్ కాబట్టి ఎమ్మీ ఎమ్మీ స్మెల్ వస్తుంది. తిన్నామంటే పక్కన రసం పెట్టుకొని వైట్ రైస్ పెట్టుకొని రసం పోసుకొని కొంచెం పకోడా కట్ చేసుకుంటూ తిన్నామంటే వరెవ్వా ఎంత టేస్ట్ ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది కదా, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, అలా ఉంటుంది. చూడండి మన చికెన్ మళ్ళీ సెకండ్ కోటింగ్ పడుతూ ఉంది. ఇలాగ టూ టైమ్స్ వేసుకున్నామంటే మసాలా తక్కువ, తినేదానికి టేస్ట్ ఎక్కువ. హోమ్ స్టైల్ పకోడా అయితే రెడీ అయిపోయిందండి. మీ ఆంధ్ర అమ్మాయి ఎప్పుడు చేసినా స్పైసీగా చేస్తుంది కదా, ఇప్పుడు కొంచెం టేస్టీగా డెకరేషన్ కోసం కరివేపాకు పచ్చిమిర్చిని అలా కట్ చేసి ఇలా వేసిండి. బాయ్, మళ్ళీ మంచి వీడియోతో వస్తాను.